వర్షాకాలం మొదలయ్యింది. నిన్న మొన్నటి వరకు ఎండవేడికి మాడి ఆకులన్నీ రాలిపోయిన చెట్లు సైతం తొలకరి జల్లులకు కొత్త చిగురులు పూస్తూ పచ్చని పందిళ్ళ వలె పచ్చదనంతో నిండి ప్రశాంతతను కలిగిస్తున్నాయి. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో మార్కెట్లో పూల మొక్కలకు డిమాండ్ బాగానే పెరుగుతుంది. రంగురంగుల గులాబీలు, సువాసనను వెదజల్లే మల్లె, సన్నజాజి, చామంతి పూల వంటి మొక్కలకు డిమాండ్ బాగా పెరుగుతుంది.
పాండ్యం ఈ Kurnoolకు వచ్చేసి నర్సరీ పెట్టినాం. వచ్చేసి మా అడ్రస్సు Kurnoolలో రైల్వే స్టేషన్ ఎదురుగా కేవీఆర్ కాలేజీకి ఆపోజిట్లో కరెంట్ ఆఫీస్ దగ్గర పెట్టినాము. వచ్చేసి మా దగ్గర మొత్తము బెంగళూరు నుంచి వచ్చేస్తుంది మాకు సరుకు. వచ్చి అన్ని మొక్కలు మా కాడ దొరుకును.
పూల మొక్కలకు డిమాండ్ తగ్గట్టుగానే పూల నర్సరీలు సైతం రా రమ్మంటూ ఆహ్వానిస్తున్నాయి ప్రకృతి ప్రేమికులను. మరింత అందాన్ని పెంచే విధంగా ప్రకృతి సోయగాలతో కూడిన పూల మొక్కలు నాటుకుంటే ఆ ఇంటికి వచ్చే కళ మరో లెవెల్లో ఉంటుంది.
గులాబీ మొక్కలలో 10 రకాలు దొరుకుతాయి. ఇండోర్స్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు. మా దగ్గర వచ్చేసి ఎరువులు, చెట్లకు కావాల్సిన ఎరువులు, మందులు, పూల కుండీలు, సిమెంట్ కుండీలు అన్నీ దొరుకుతాయి. రేటు కూడా తగ్గించే, అన్ని నర్సరీల కాడికి తగ్గించే ఇస్తున్నాం. 10 రూపాయలు తక్కువనే ఇస్తుంటాం. వచ్చేసి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే మా దగ్గరకు వచ్చి తీసుకెళ్ళండి. మా దగ్గర మొక్కను బట్టి, వయసును బట్టి రేట్ వస్తుంది. స్టార్టింగ్ వచ్చేసి 30 రూపాయలు స్టార్టింగు. 30 రూపాయలు స్టార్టింగ్ నుంచి 1000 రూపాయల వరకు ఉంది మా దగ్గర మొక్క. ఏ మొక్క అంటే ఆ మొక్కని వయసును బట్టి, ఒక మొక్కను బట్టి రేటు వస్తుంది. ఆ రేటు మాట్లాడుకొని నచ్చితే తీసుకెళ్ళచ్చు. మొక్కలకు కూడా మేము మంచి ఎరువులతో పెంచిన మొక్కలు, మంచి మంచి మొక్కలు తెచ్చి అమ్ముతున్నాం ఇక్కడ.